అందరికీ నమస్కారం అండి. కనుమూరి రఘురామకృష్ణంరాజు గారు, ఈ పేరు తెలియనటువంటి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏ ఒక్కరికి కూడా ఈ పేరు తెలియదని నేను అనుకోవట్లేదండి. ఎందుకంటే గత రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నరసాపురం నుంచి ఎంపీగా గెలుపొందినటువంటి వ్యక్తి కనుమూరి రఘురామకృష్ణంరాజు గారండి. ఈయన స్వతహాగా చాలా ఆర్థికంగా స్థితిమంతుడు, బాగా డబ్బులు ఉన్నటువంటి వ్యక్తి, ఆర్థికంగా మంచి పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి. కొన్ని ఇరవై ముప్పై సంవత్సరాల క్రితమే ఈయన విద్యుత్ రంగంలోకి వెళ్ళి చాలా ఉన్నతమైనటువంటి శిఖరాలు అధిరోహించినటువంటి వ్యక్తి కనుమూరి రఘురామకృష్ణరాజు గారండి. అయితే ఈరోజు ప్రత్యేకంగా అతని గురించి ఎందుకు చెప్పుకోగా చెప్పుకోవాల్సి వస్తుందంటే, రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఒక్క అసెంబ్లీ స్థానాలు, ఇరవై రెండు పార్లమెంటు స్థానాలు అతి బలంగా ఉన్నటువంటి టైంలో పార్టీ నుంచి బయటికి వచ్చి పార్టీలోనూ మరియు ప్రభుత్వంలోనూ జరుగుతున్నటువంటి లోపాలను ఎప్పటికప్పుడు మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా తన యొక్క నిరసన తెలియచేస్తూ సూచనగానే తన ప్రభుత్వానికి ఒక మంచి సందేశాన్ని ఇవ్వటం జరిగిందండి. కాకపోతే ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ప్రజలకు కూడా ఎంతో కొంత ఇబ్బందులు కలుగుతున్నాయి అని గ్రహించినటువంటి గ్రహించినటువంటి వ్యక్తి ఆయన వెంటనే తన తన అసమ్మతిని తెలియచేయడం జరిగిందండి. కాకపోతే ఏంటంటే ఇలా అసమ్మతి తెలియచేయడం వల్ల తన ప్రాణాల మీదకి ఆయన తెచ్చుకోవడం జరిగింది. తన బర్త్డే రెండు వేల ఇరవై ఒకటి మే పదమూడవ తేదీన C I D police, Andhra Pradesh C I D police ఆయన అరెస్ట్ చేసి, సరే ఆయన చెప్పుతున్న ప్రకారం ప్రాణాల మీద కూడా ప్రాణాలు తీసేయడానికి తనకి మర్డర్ అటెంప్ట్ కూడా జరిగిందని చెప్పేసి ఆయన తన ఇంటర్వ్యూలో, చాలా ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. దాన్ని మనం అందరం ఖండించాలి. కాకపోతే ఏంటంటే ధైర్యంగా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో నూట యాభై ఒక్క స్థానాలు, ఇరవై రెండు ఎంపీ స్థానాలు గెలుచుకొని ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంత బలంగా ఉన్నప్పుడు కూడా తను ఎటువంటి అధైర్యపడకుండా తన తన యొక్క నిరసనని తెలియచేయడం అనేది చాలా గర్వకారణం అండి. ఎందుకంటే బలంగా ఉన్నటువంటి ఒక పార్టీ పట్ల ఏ వ్యక్తులు కూడా అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ కానీ లేదా జనసేన కానీ లేదా బీజేపీ కానీ ఎవరు కూడా బయటకు వచ్చి మాట్లాడలేనటువంటి పరిస్థితులు, ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు తెలియచేయలేని పరిస్థితుల్లో కూడా అతను తన ప్రాణాల మీద తెచ్చుకుని మరీ, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు చాలా బలవంతుడు, ఆ బలాన్ని కూడా లెక్క చేయకుండా తనని తనని పార్టీ తన పార్టీని తూర్పాట పట్టడం జరిగిందండి తన పార్టీ పట్ల. అలాంటి వ్యక్తిని ఈరోజు టీడీపీ గౌరవించింది. గౌరవించి తనకి ఎంపీ స్థానం రాకుండా చేసినటువంటి చేసినటువంటి బీజేపీ కానీ లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం తన్ని హక్కును చేర్చుకొని ఉండి శాసనసభ్యునిగా మొన్నను గత రెండు వేల ఇరవై నాలుగు మొన్న రిజల్ట్లో ఉండి శాసనసభ్యుడిగా గెలుపొందడం జరిగిందండి. అత్యధిక మెజార్టీతో యాభై నాలుగు వేల పైచికలు మెజార్టీ ఆయనకి తీసుకురావడం జరిగింది. అయితే ఇప్పుడు ఆయన గురించి చెప్పుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈరోజు ఉండి నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఒక ఆదర్శవంతమైనటువంటి నియోజకవర్గంగా తీర్చిదిద్దేటువంటి ప్రణాళికను తను తయారు చేసుకొని మంత్రులు సహకారం, అలాగే ప్రభుత్వ సహకారం మరియు తన జిల్లాలో ఉన్నటువంటి అధికారుల సహాయ సహకారాలతో తన ఒక ఫండ్ని కలెక్ట్ చేయడం జరుగుతుందండి. కేవలం ఉండి నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ ఫండ్ అని ఒక ఫండ్ని కలెక్టరేట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారే మానిటరింగ్ చేస్తూ ఒక ఫండ్ని కలెక్ట్ చేస్తూ తనకు తనకు తను కూడా ఒక ఆర్థికంగా బాగా ఉన్నతమైన ఉన్న ఉన్న వ్యక్తి కాబట్టి తను కొంత సహాయ సహకారాలు అందిస్తూ తన నియోజకవర్గానికి, అలాగే తనకు ఉన్నటువంటి పరిచయాలు, పెద్ద పెద్ద స్థాయి వ్యక్తుల్ని పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆ పరిచయాలతో ప్రతి ఒక్కరి దగ్గర ఎంతో కొంత తన ఉండి నియోజకవర్గానికి ఉపయోగపడేటువంటి డ్రైనేజీ సిస్టమ్ కానీ, ఎక్కువగా ఏంటంటే ఉండి ఆ ప్రాంతం అంతా కూడా ఎక్కువగా ఈ చేపల చెరువులు ఉంటాయండి. ఈ చేపల చెరువులకి కెనాల్స్, వాటర్ సప్లై కెనాల్స్ గత ఐదు సంవత్సరాలుగా ఎటువంటి మెయింటెనెన్స్ లేకుండా పూర్తిగా అవి ఈ నాచు పట్టేసి అలాగే పిచ్చి మొక్కలతో ఉండటం వల్ల వాటర్ సప్లై అనేది కరెక్ట్గా జరగట్లేదు. అది కూడా తన సొంత డబ్బులతోనూ అలాగే దాతలు ఇచ్చినటువంటి విరాళాలతోనూ లేదా ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యక్తుల సహాయ సహకారాలతో అద్భుతమైనటువంటి అద్భుతంగా ఆయన ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి గవర్నమెంట్ స్కూల్స్ కూడా, అంటే తన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గవర్నమెంట్ స్కూల్ కూడా ఒక మోడరేట్ స్కూల్గా తయారు చేయాలనేటువంటి మంచి సంకల్పం తీసుకొని ఈరోజు ముందుకు వెళ్తున్నారండి. ఆయన మనందరం కూడా అప్రిషియేట్ చేయాలి. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా ఎమ్మెల్యేలు కూడా ఈ యొక్క ఉండి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఏవైతే రాష్ట్రంలో ఉన్నటువంటి త్వరిక త్వరిగతిగా త్వరిగతిగన వేగంగా చిన్న చిన్న సమస్యలు ఉంటాయండి, అవి అవి ప్రభుత్వమే కాకుండా డైరెక్ట్గా ఇలాంటి దాతలు లేదా ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ వచ్చి దా విరాళాల ద్వారా స్వీకరించి వాటిని ఆ రాష్ట్ర ఆ నియోజకవర్గ అభివృద్ధి కోసం వాడితే రాష్ట్రం ఇంకా ముందుకు వెళ్తుందండి. ఇది ఒక మంచి శుభ పరిణామంగా తెలియచేయవచ్చండి. అందరికీ నమస్కారము. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీ అభిప్రాయాలను నాకు చెప్పండి. ఏ విషయం పట్ల మీరు నాకు మంచి మంచిగా ఏది చెప్పినా కూడా నేను దాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. మీ అందరి సహాయ సహకారాలతో ఇంకా ముందుకు వెళ్ళాలన్నది నా ఉద్దేశం అండి. అందరికీ నమస్కారం. Thank you.